శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. భద్రాచల రామదాసు గారు రచించిన భద్రశైల రాజమందిర. భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ ఆ భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ ఆ భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర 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 శ్రీరామచంద్ర. సంతత ప్రశాంతకారణ శ్రీరామచంద్ర దంతవైరి మద విదారణ సంతత ప్రశాంతకారణ శ్రీరామచంద్ర దంతవైరి మద విదారణ కాంతికోటి రూపరాజిత శ్రీరామచంద్ర ఘన సమస్తలోక పూజిత కాంతికోటి రూపరాజిత శ్రీరామచంద్ర ఘన సమస్తలోక పూజిత ఆ భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ ఆ భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర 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 శ్రీరామచంద్ర.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మకర్మయుగళ మండల. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మకర్మయుగళ మండల. భూపతి సుతా మనోహర శ్రీరామచంద్ర భూరిదనుజ మండలీహరా. భూపతి సుతా మనోహర శ్రీరామచంద్ర భూరిదనుజ మండలీహరా. ఆ భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియా. ఆ భద్రశైల రాజమందిరా. శ్రీరామచంద్ర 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 శ్రీరామచంద్ర. భూసురాంగదేవ్యమండన శ్రీరామచంద్ర బల బలవధర్మ సాధ్య భండన. భూసురాంగదేవ్యమండన శ్రీరామచంద్ర బలవధర్మ సాధ్య భండన. జనకమానసాబ్జతోషణ శ్రీరామచంద్ర ఘనసుతా సమానభూషణ. జనకమానసాబ్జతోషణ శ్రీరామచంద్ర ఘనసుతా సమానభూషణ. ఆ భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియా. ఆ భద్రశైల రాజమందిరా. శ్రీరామచంద్ర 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 శ్రీరామచంద్ర.
పతిత పావనా జగన్నుత శ్రీరామచంద్ర పాక శాసనాది సోదరా. పతిత పావనా జగన్నుత శ్రీరామచంద్ర పాక శాసనాది సోదరా. సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక. సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక. భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ. భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ. శ్రీరామచంద్ర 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 శ్రీరామచంద్ర. ధన్యాస్మి. స్వస్తి.
పాత తరాల వాళ్ళకి బాగా తెలిసిన సామెత, అద్భుతమైన సామెత. సరే, ఇల్లంటే ఒక్కసారి కట్టుకుంటాము, ఏదన్నా కష్టం వస్తే దాన్ని మళ్ళీ తగినట్టుగా మార్పులు చేర్పులు చేసుకుంటాము. కానీ వివాహం అనేది జన్మ జన్మల అనుబంధంగా మనం భారతీయ సనాతన సంప్రదాయం చెబుతోంది కాబట్టి ఎప్పుడైనా కూడా ఆడపిల్లకి వివాహం చేసేటప్పుడు అందరికంటే ఎక్కువగా తండ్రి ఎన్నో ఆలోచిస్తాడు అని చెప్పి చెబుతూ ఉంటారు మన పెద్దలు. ఆడపిల్ల పుట్టింది అంటే ఇంట మహాలక్ష్మి పుట్టింది అంటూ పెళ్ళి అయ్యి ఎలాంటి వారింటికి వెళ్తుందో, ఆ తల్లిని తాను అపురూపంగా పెంచుకున్న తన బిడ్డను ఎలా చూసుకుంటాడో వచ్చిన వాళ్ళు, ఆ ఇంటి వాళ్ళు ఎలా చూసుకుంటారో అని తండ్రికి ఒకలాంటి భయం ఉంటుందని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే తండ్రి కూతురు సాధారణంగా ఆడపిల్లలకి తండ్రి మీద ప్రేమ చాలా ఎక్కువ ఉంటుంది, అలాగే తండ్రికి కూడా చాలా ఎక్కువ అని అంటూ ఉంటారు. అయితే మామూలుగా లౌకికులైన తల్లి తండ్రి కూతుర్లకే ఇలా ఉంటే సాక్షాత్తు జగజ్జనని కుమార్తెగా పొందాలని తపస్సు చేసి ఆ తపస్సుకి ఫలితంగా కుమార్తెగా పొంది ఆ తల్లిని పర్వతరాజు కుమార్తె కాబట్టి పార్వతి అని, హిమవంతుని కుమార్తె కాబట్టి హైమవతి అని ఇలా రకరకాల పేర్లతోటి పిలుచుకునేలాగా చేసుకుని తన జీవితాన్ని ధన్యం చేసుకున్న హిమవంతుడికి ఇక తన కుమార్తె అయిన పార్వతీదేవిని శివుడికిచ్చి వివాహం చేయాలి అంటే ఆయన మనసులో ఎన్ని సందేహాలు వస్తాయి, ఆ పెళ్లి పెద్దల మనస్సు ఎలా ఉంటుంది అనేది శివస్థుతి చమత్కృతి అనే ఒక అంశంలో మహాదేవుని మనువు మాటలు అంటూ మల్లాది హనుమంతరావు గారు ఈ నెల శ్రీశైల ప్రభలో అద్భుతంగా ఒక ఆర్టికల్ రూపంలో ఒక వ్యాసంగా రాశారు. నిన్న రాత్రి చదువుతూ ఉంటే ఎంతో అద్భుతంగా అనిపించి ఇలాంటి అద్భుతమైన విషయాన్ని నలుగురితో పంచుకోవాలి అనిపించి ఈ ఆడియో చేస్తున్నాను. అంటే మామూలుగా ఏమేం అడుగుతారు ఒక ఆడపిల్ల తండ్రికి, ఏమేం సందేహాలు వస్తాయి అని, వాటికి పెళ్లి పెద్దలుగా వచ్చిన వాళ్ళు ఏం సమాధానం చెప్పారు అనేది ఈ వ్యాసంలో ప్రముఖమైన అంశం. అంతర్లీనంగా శివుడి తత్వాన్ని అద్భుతంగా ఆవిష్కరించిన వైనం ఇప్పుడు మనం విందాం. కిం గోత్రం కిము జీవనం కిము ధనం కా జన్మభూః కిం వయః కిం చారిత్రముముష్య కా సహచరాః కే వంశజాః ప్రాక్తనాః కా మాతా జనకః శివస్య క ఇతి ప్రహ్వేణ పృథ్వీభృతా పృష్టాః సస్మిత నమ్ర మూకవదనాః సప్తర్షయః పాంతుపః. పెళ్లి పెద్దలుగా వెళ్ళడం వాళ్ళు కావాలని తమ స్వబుద్ధితో చేసిన పని కాదు. నిజానికి నిరంతరం తపస్సులో ధ్యానంలో తన తలమునకలయ్యే మునీశ్వరులను పట్టుకొని ఫలానా వాళ్ళ ఇంటికి పెళ్లి పెద్దలుగా వెళ్ళి అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి పెళ్లి కుదుర్చుకుని రమ్మంటే వాళ్లకు పాపం ఆ విషయంలో అనుభవము లేదు, అభిరుచి లేదు. అయితే పర్వతరాజు హిమాలయుడి దగ్గరకు వెళ్ళి ఆయన కూతుర్ను నాకిచ్చి పెళ్లి చేసే విషయం సమగ్రంగా చర్చించి ఆయనను ఒప్పించి వ్యవహారం చక్కబరుచుకుని రండి, పనిలో పని ముహూర్తాలు కూడా పెట్టుకొచ్చేయండి అని వాళ్ళని ప్రార్థించింది ఒక మామూలు వ్యక్తి కాదు, సాక్షాత్తు పరమశివుడు.
ఆయన ప్రార్థించడం ఏమిటి? ఆయన ప్రార్థన అంటే అది వాళ్లకు ఆదేశం, పురమాయింపు, ప్రార్థన కాదు. ఎలా కాదనడం? అన్ని విధాల ఆయన్నే నమ్ముకొని ఆయన్నే కొలుచుకుంటూ ధ్యానించుకుంటూ అహోరాత్రాలు గడిపే సప్తర్షులు ఆయన మాటను కాదనటమే. అందుకే వాళ్లకు అనుభవం ఏమీ లేకపోయినా పెళ్లి మాటలు మాట్లాడడం కోసం పెద్ద మనుషులుగా బయలుదేరడం తప్పలేదు. మీకు ఇలాంటి విషయాల్లో వ్యవహార జ్ఞానం చాలా తక్కువ కనుక కాస్త మాటకారితనము, లోకజ్ఞత ఉన్న అరుంధతి సాధ్విని కూడా వెంట పెట్టుకుని వెళ్ళండి. ఇలాంటి చర్చల్లో ఆడతోడు లేకపోతే అంతా అభాసయ్యే ప్రమాదం ఉంది అని శంకరుడు ప్రత్యేకంగా చెప్పినప్పుడు బాగా పెరిగిన గడ్డం వెనకాల వశిష్ఠుల వారి మొహం కించిత్తు ఎర్రబడిందేమో, ఎవ్వరూ గమనించలేకపోయారు. కానీ సప్తర్షుల మనసులు మాత్రం కొంచెం కుదుటపడ్డాయి. ఆ సాధ్వి తోడుంటే ఇక అంతా ఆమె చూసేసుకుంటుంది అని భరోసా. ఋషులక్కడ ఏమి చేసినా చేయకపోయినా అరుంధతి వశిష్ఠుల సంకల్ప బలం అండ ఉంటే కార్యసిద్ధి ఖాయం. ఆ ధైర్యంతోనే సప్తర్షులు అద్రిరాజు మందిరానికి వెళ్లారు. ఎలాగోలా వాళ్ళు ఏ పని మీద వచ్చారో హిమవంతుడికి చెప్పారు. హిమవంతుడు కూడా చాలా పెద్ద మనిషి. అయితే మాత్రం కన్న కూతురికి కళ్యాణం అంటే ఆయనకు మాత్రం అందరిలా ఆరాటము, కొంచెం ఆందోళన ఉండకుండా ఉంటాయా? అందుకే ప్రశ్నల వర్షం కురిపించేశాడు. సంబంధాలు కుదుర్చుకునేటప్పుడు అందరూ అడిగే మామూలు ప్రశ్నలే. కిం గోత్రం? అయ్యా, మధ్యవర్తులుగా వచ్చిన మహర్షులారా, ఇంతకీ పెళ్లి కుమారుడి గోత్రం ఏమిటి? కిము జీవనం? వరుడి జీవనోపాధి ఏమిటి? వ్యాపారమా, వ్యవసాయమా, ఉద్యోగమా, మరేదన్నానా? ఆర్జన ఏమాత్రం? కిము ధన్ కిము ధనం? డబ్బు దశకం మాటేమిటి? ఆస్తిపాస్తులు ఏమాత్రం ఉంటాయేమిటి? అగస్త్యుడు హిమవంతుడితో కళ్ళు కలపకుండా ఆకాశం వైపు దీర్ఘంగా చూశాడు. వశిష్ఠుడు ఏదో ఒకటి చెప్పకపోతాడా అని. ఆయనేమో రత్నాలు పొదిగిన రాజమందిరం గచ్చు మీద దృష్టి నిలిపాడు. వరుడు శ్మశానాలలో సంచరిస్తూ ఉంటాడు, భిక్షాటనతో పొట్టపోసుకుంటాడు. బాగా వాడేసిన ఓ జత జంతు చర్మాలు, స్నానం కాగానే అలంకారం కోసం ఓ పిడికెడు బూడిద, ఎటైనా విహారానికి వెళ్ళాలంటే ఎంచక్క ముసలి ఎద్దు వాహనం మాత్రం ఉన్నాయి అని చెప్తే కాబోయే కన్యాదాత కొంచెం నిరుత్సాహపడతాడేమోనని సందేహం. హిమవంతుడు కర్తవ్య తత్పరుడు. వాళ్ళు ముందు ప్రశ్నలకు సమాధానం చెప్పకపోయినా వరుడి గురించి సమాచారం అంతా సమగ్రంగా తెలుసుకునేందుకు తన ప్రశ్నలు మాత్రం తన దోవన వరుసగా వేసుకుంటూ వెళ్ళాడు. హిమవంతుడు కా జన్మభూహ పెళ్లికొడుకు స్వస్థలం ఏది? కిం వయః, వయసెంత ఉంటుంది? ఇంత చిన్న చిన్న ప్రశ్నలకు కూడా అంత గొప్ప సప్తర్షులు అలా గుటకలెందుకు మింగుతున్నారో హిమవంతుడికి బోధపడలేదు. తన ప్రశ్నలకు సమాధానాలు ఆ పెళ్లి పెద్దలు కాదు కదా, వాళ్ళ తాత ముత్తాతలు దిగి వచ్చినా కూడా వాళ్లకు తెలియవని ఆయన ఊహించలేకుండా ఉన్నాడు. హిమవంతుడు కిం చారు చారిత్రం అముష్య, ఈ పెళ్లికొడుకు ప్రవర్తన శీలము ఎలాంటివి? కే సహచరాహ, ఆయన సాటి వాళ్ళు సావాసగాళ్ళు ఎవరు, బుద్ధిమంతులేనా? సప్తర్షులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు తప్ప సమాధానమే లేదు. హిమవంతుడు మరింత ఆశ్చర్యపోతూ కనీసం ఇదైనా చెప్పగలరా అన్నట్టు కే వంశజాహ ప్రా ప్రాక్తనాహ, వరుడి వంశంలో పుట్టిన పూర్వీకులెవరు, తాత ముత్తాతలెవరో, పరువు ప్రతిష్ట కలిగిన వంశమేనా? సప్తర్షులు మాకు మాత్రం ఏమి తెలుసు అన్నట్టు చూస్తారు, బదులు చెప్పారు. హిమవంతుడు పోని మిగతా విషయాలు అలా ఉంచండి, మీరు తెచ్చిన సంబంధం కనుక అంతా బాగానే ఉంటుందనుకుందాం ఉంటుందనుకుందాం కనీసం ఈ రెండు ప్రశ్నల కన్నా సమాధానం చెప్పండి. కామాత, వరుడి తల్లి ఎవరు? జనకః శివస్య కః, ఆ శివుడి తండ్రి ఎవరు? సప్తర్షులు మాకు తెలిస్తే చెప్పమా అన్నట్టు చూస్తున్నారు. అలా చిరునవ్వు ముఖాలతో వినమ్రంగా మౌనంగా మిన్నకుండిపోయిన సప్తర్షులు మిమ్మల్ని రక్షిస్తారుగాక అని కవి మనకు ఆశీర్వచనం పలుకుతున్నారు. ముందుగా చెప్పిన శ్లోకానికి పృష్టా సస్మిత నమ్ర మూకవదనాః సప్తర్షయః పాంతువః పాంతువః ఇలా మాట్లాడిన వాళ్ళు మాట్లాడడానికి నోరు రాక చిరునవ్వుతోటే ఈయన అడిగిన ఏ ప్రశ్నకి వారికి సమాధానం తెలియదు. అందుకే అలా చూస్తూ ఉన్న సప్తర్షులు మిమ్మల్ని రక్షిస్తారుగాక అంటూ ఆశీర్వచనం పలుకుతున్నారు. ఇక శ్లోకానికి వరుసగా ఇలా అర్థం చెప్పుకోవాలి. గోత్రం ఏమిటి, జీవనోపాధి ఏమిటి, జన్మస్థలం ఏది, వయసెంత, ప్రవర్తన శీలము ఎలాంటివి, సావాసగాళ్ళెవరు, ఆయన పూర్వీకులెవరు, తల్లి ఎవరు, శివుడి తండ్రి ఎవరు అంటూ వినయంగా ప్రహ్వేణ నగాధిరాజు చేత పృథ్వీభృత్య ప్రశ్నించబడినప్పుడు చిరునవ్వుతో వినమ్రతతో మూగనోళ్లతో మిన్నకుండిపోయిన సప్తర్షులు మిమ్మల్ని రక్షిస్తారుగాక. ఎందుకు అంటే ఆది మధ్య అంతము లేని అనాది మధ్యలయుడి పుట్టుక గురించి ఎవరు ఎలా ఏం చెప్పగలరు? సర్వము తానే అయిన వాడి ఆస్తిపాస్తుల గురించి ఏం వివరించగలరు?
ఆత్మభవుడు అక్షయరూపుడు అయిన నక్షత్రేశ శేఖరుడి అమ్మా నాన్నలెవరంటే ఆ ప్రశ్నకు బదులీయగలిగిన వారెవరు? అందుకే సప్తర్షుల లాంటి జ్ఞాన సంపన్నులు కూడా నమ్రతతో నవ్వి మౌనంగా ఉండిపోయారు. మహాశివరాత్రి మహాపర్వదినం నాడు ఊరూరా వాడవాడలా ఉమాశంకరుల కళ్యాణాలు జరుగుతాయి. ఊరి ప్రజలందరూ పెళ్లి పెద్దలే, ఆదరణీయులైన అతిథులే. అయితే ఒకసారి శాంభవీదేవి స్వయంగా అడిగిందట శంకరుని పరిహాసం ఆడదామని. క్వతిష్టతః తే పితరౌ మమేవా, నాకు కన్న తల్లిదండ్రులు ఉన్నారు, మరి వాళ్ళలాగా మీ అమ్మా నాన్న కనిపించరే, వాళ్ళెక్కడున్నారు అని చిరునవ్వు నవ్వుతూ సమాధానం సమాధానం ఇచ్చాడట సదాశివుడు. క్వవా మమేవ స్వసురౌ తవా, నాకు అత్తమామలున్నారు పార్వతి, మరి వాళ్ళలాగా నీకు అత్తమామలు ఉండాలి కదా, వాళ్ళెక్కడున్నారో ముందు చెప్పు, అప్పుడు నీ ప్రశ్నకు నేను జవాబు చెప్తాను. క్వతిష్టతః తే పితరౌ మమేవ ఇత్యపర్ణ ఉక్తే పరిహాసపూర్ణం క్వవా మమేవ స్వసురౌ తవేతి తాం ఈరయన్ సస్మితం ఈశ్వరో వ్యాత్. నవ్వుతూ ఇలా పలుకుతున్న ఈశ్వరుడు అందరినీ రక్షించుగాక. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మల్లాది హనుమంతరావు గారు రాసిన శివస్థుతి చమత్కృతి ఈ వ్యాసాన్ని యథాతథంగా వారి మాటల్లో వినిపించే ప్రయత్నం చేశాను. అర్ధనారీశ్వర తత్వంతో లోకాలన్నిటికీ తల్లిదండ్రులైన ఆ పార్వతీ పరమేశ్వరులు పరిహాసాలు ఆడుకున్నా కూడా ఎలా ఉంటుందో, నిజంగా భార్యాభర్తలంటే ఎలా ఉండాలో చూపించిన ఆ ఆది దంపతుల కృప, అలాగే ఆయన తత్వాన్ని సప్తర్షులు కూడా చెప్పలేరు అంటే మనం పరిహాసాలు ఆడడము లేకపోతే శోధించే ప్రయత్నము చేసేదానికంటే ఆ ఆ మాటలకు వ్యక్తం కాని వేదమే నా వల్ల కాదు అని దండం పెట్టేసి ఊరుకున్న ఆ పరబ్రహ్మతత్వాన్ని మనసారా ధ్యానించి తరించే ప్రయత్నం చేద్దాం. ఆ కళ్యాణ దంపతుల ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.